సీక్రెట్గా సుధీర్ని పెళ్లి చేసుకున్న అమ్మాయి ఎవరో తెలిస్తే మాత్రం ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఇక సుధీర్ విషయానికి వస్తే మనందరికీ తెలిసిందే, ఎలాంటి వారితోనైనా ఒక్క క్షణాల్లో కలిసిపోతాడు అని చెప్పాలి. చాలా సరదాగా ఉంటారు. కొత్త పాత అని తేడా తెలియకుండానే ఆ హీరోగా చేస్తున్న షూటింగ్ విషయంలోనైనా, బుల్లితెరలో చేస్తున్న స్కిట్ విషయంలోనైనా యాంకరింగ్ కూడా చేస్తూ ఉంటాడు. మల్టీ టాలెంటెడ్ అని చెప్పాలి సుధీర్. ఈ నేపథ్యంలో మరి సుధీర్ను ఒక అమ్మాయి ఇష్టపడ్డట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా రష్మి కాదని చెప్పాలి. రహస్యంగా మరి వేరే వారు సుధీర్తో మాట్లాడుతున్నారనే వార్తలు అయితే జోరుగానే వినిపించాయి అప్పట్లో. కానీ ఆ వార్తలు నిజమని ఎవరు కూడా నమ్మలేదు. ఏదున్నా సుధీర్ రష్మితో షేర్ చేసుకుంటాడు, రష్మితో ఖచ్చితంగా విషయాన్ని పంచుకుంటాడు అని అనుకున్నారు. కానీ సుధీర్ మరి సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. మరి వార్తలలో ఎంత నిజముందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఆ అమ్మాయి పరిస్థితి కూడా బాగలేకపోవడంతో సుధీర్ని ఎట్లయినా సరే పెళ్లి చేసుకోవాలని చెప్పి సుధీర్కి ఫోన్ కాల్ చేసి, ఇప్పుడు పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను, నువ్వు ఖచ్చితంగా వచ్చి నన్ను పెళ్లి చేసుకోవాలి అని చెప్పి మాట్లాడారట. ఇక వెంటనే సుధీర్ కూడా ఏమాత్రం ఆలోచించకుండా ఆ అమ్మాయి కొరకు వెళ్ళి సీక్రెట్గా మరి ఆ అమ్మాయితో పెళ్లి జరిపించుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఇంతవరకు అయితే ఆ అమ్మాయి యొక్క ఫేస్ మాత్రం రివీల్ చేయలేదు సుధీర్.